ఎన్నికల ప్రక్రియ నియమ నిబంధనల ప్రకారమే జరుగుతుంది. అందులో సందేహమే లేదు. అయితే కొన్నిసార్లు కౌంటింగ్లో చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. జరిగాయి కూడా. ఐదారు ఓట్ల స్వల్ప మెజార్టీతో గట్టెక్కిన వాళ్లు ఉన్నారు. మరి బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులకు చెరిసమానంగా ఓట్లు పోలైతే అప్పుడేం చేస్తారు? మళ్లీ ఎన్నిక నిర్వహిస్తారా? ఇదే ఇప్పుడు సాధారణ పౌరులను తొలుస్తున్న ప్రశ్న. కొన్నిసార్లు ఒక్క ఓటు, ఒకే ఒక్క ఓటు ఫలితాల్ని తారుమారు చేసిన సందర్భాలు ఉన్నాయి. గతంలో బ్యాలెట్ పేపర్ సిస్టంలో చెల్లిన ఓట్లు, చెల్లని ఓట్లు అనే లెక్కుండేది. కానీ ఈవీఎంలు వచ్చాక అలాంటి లొల్లే లేదు. వేసిన ఓటు అనుకున్న గుర్తుకే పడిందా లేదా చెక్ చేసుకోవటానికి వీవీప్యాట్లున్నాయి. ఫలితాల ప్రకటనలో వీవీప్యాట్లే కీలకం. ఈవీఎంల కౌంటింగ్ పూర్తయిన వెంటనే రిజల్ట్స్ను ప్రకటించరు. వీవీప్యాట్లను కూడా లెక్కిస్తారు. ఆ లెక్క ఈవీఎం కౌంటింగ్కు సరిపోయిందా లేదా అని చెక్ చేస్తారు. ఈ లెక్కల్లో ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చాయో వాళ్లే గెలిచినట్లుగా ప్రకటిస్తారు. మరి ఇద్దరు అభ్యర్థులకు ఓట్లు సమానంగా పోలైతే? అలా జరిగిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. ఇద్దరికీ సమానంగా ఓట్లొచ్చినప్పుడు ఆయా అభ్యర్థులు కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలో మళ్లీ ఓట్లను లెక్కిస్తారు. రీకౌంటింగ్లో కూడా అదే రిజల్ట్ రిపీట్ అయితే ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయమే లాటరీ. ఇద్దరు అభ్యర్థుల పేర్లను చిట్టీలపై రాస్తారు. వాటిని ఓ బాక్స్లో వేసి మిక్స్ చేస్తారు. అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో రిటర్నింగ్ ఆఫీసర్ ఒక స్లిప్ను తీస్తారు. అందులో ఎవరి పేరు వస్తే వారినే విజేతగా ప్రకటిస్తారు. చీటిని అదనపు ఓటుగా పరిగణిస్తారన్నమాట. ఇదంతా పారదర్శకంగా జరుగుతుంది.